హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై మూడో తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నైటు ఒక బాధాకరమైన సంఘటన మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీయటం అయితే జరుగుతుంది. నైట్ నేను ఒక కారు డెలివరీ ఉంటే డెలివరీ చేసి వస్తున్నాను. ఒక టర్నింగ్ మీద, అంటే ఒక హైవే టర్నింగ్ మీద సెంటర్, ఒక సెంటర్లో ఒక డీసీఎం వ్యాన్ అతను, పాప ఆయన చూస్తే ఆ డ్రైవర్ కొద్దిగా మరీ ఇదిగా ఉన్నాడు. ఆ డీసీఎం వ్యాన్ అతను ఆయన మంచిగా డ్రైవింగ్ చేస్తాడు. డీసీఎం వ్యాన్ అతను రోడ్డు మీద వెళ్తూ లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట, గల్లీలోకి వెళ్ళాలా. గల్లీలోకి వెళ్ళేటప్పుడు ఒక ఎర్టిగా అతను వచ్చి వెనకాల ఆయన వెనకాల పెట్టిండు కారు తీసుకొచ్చి. తీసుకొస్తే అప్పటికి చూసుకొని మనోడు డీసీఎం అతనోడు, నేను ఆ కారు వెనకాల నేనున్నాను అనమాట. డీసీఎం వాడు కొద్దిగా ఏమంటే రైట్కి అనుకున్నాడు. రైట్కి అనే లోపు లైట్గా ఎర్టిగాకి ఒక గీత పడ్డది, ప్లస్ టేల్ ల్యాంపు పగిలింది. అది పగిలిందా లేదా అన్నది కూడా నాకు తెలియదు అసలు వాస్తవంగా చెప్పాలంటే. నేను ఆడే ఉన్నాను, టేల్ ల్యాంప్ పగిలింది. అయితే వా అతను ఎర్టిగా అతను లాయర్ అనమాట. తర్వాత నేను బండి ఆపి ఆ ఎర్టిగా అతను బండి ఆగి ఆపిండు. డీసీఎం అతను ముందుకెళ్ళి పాపం ఏదైందో ఏమైందో అని చూద్దామని పాపం ఆయన ఆగిండనమాట. డీసీఎం వ్యాన్ అతను డ్రైవర్. ఆగిన తర్వాత ఏమైందంటే బండి దిగటం దిగటమే చంప మీద చెల్లు మన ఒకటి పీకిండు. ఏది ఎర్టిగా అతను డీసీఎం అతనికి. నాకు మస్తు కోపం వచ్చింది, సో యమ బాధ అనిపించింది. ఇక నేను ఏం మాట్లాడలేకపోయాను. నేను ఏమైందన్న ఎందుకు కొట్టారు మీరు అని అన్న. మా నా బండిని గుద్దిండు వీడు అని అన్నారు. తప్పు వీడిది, ఎర్టిగా వాడిది తప్పు. ఆయన లాయర్ అంట, వాళ్ళ మిస్సెస్ ఆయన ఉన్నాడు, వెనకాల ఆ లాయర్ గారి తండ్రి తల్లి ఇద్దరు ఉన్నారనమాట. డీసీఎం వ్యాన్ అతన్ని కొట్టి కొట్టిన తర్వాత ఏందా నా బండి గుద్దుతావు నువ్వు, ఏంది ఇంకా బండి తోలుతాం రాదా, తోలుతాం రాంది ఇతనికి, అన్నదేమో పాపం అతనిది. డీసీఎం వాళ్ళు ఎప్పుడూ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, లా లారీ డ్రైవర్స్ కానీ డీసీఎం వాళ్ళు కానీ ఎప్పుడూ డ్రైవింగ్లో ఉండేవాళ్ళు. వాళ్ళకి డ్రైవింగ్ రాదని మనం అనుకోకూడదు. కొంతమంది వందలో ఒక ఇరవై మంది ఒక పది మంది కొద్దిగా తాగి డ్రైవ్ చేస్తారు. కానీ నైటు ఎవరైతే డీసీఎం వ్యాన్ డ్రైవ్ చేస్తారో చాలా అంటే చాలా మంచి వ్యక్తి. చంపదెబ్బ కొట్టినా పాపం ఒక్క మాట కూడా మాట్లాడలే. నాకు అసలు ఆయన చూస్తే కళ్ళెమ్మటి నీళ్ళు ఆగలేదన్నమాట. దాని తర్వాత తిట్టిండి తిట్టకుండా తిట్టిండు. లాస్ట్కి నేను అనుకున్నా సరే తిట్టు వదిలేస్తాడేమో అన్నట్టుగా అనుకున్నాను. తిట్టి కొట్టింది కాకుండా తిట్టింది కాకుండా ఆ గీత ఇంత చిన్న గీతే పడ్డది. నేను చెప్పి అన్న నాది నేను కార్ ఫీల్డ్లోనే ఉన్నాను, ఆ పెద్ద విషయమే కాదు అది, నాకు దగ్గరలో ఇక్కడ కరుల్బాగ్లో నేను చేపిస్తాను అంత కాకపోతే మీరు డబ్బులు ఇస్తే, లేకపోతే అది చిన్నదే కదా ఆయన ఏమనకండి, నేను నా పెయింటర్ ఉన్నారు నేనైనా ఫ్రీగా చేపిస్తాలే అన్న. నువ్వు నువ్వే ఒకటి చేపించడానికి అసలు నీకేం అవసరం అంటే అన్న అది చిన్నదానికి కూడా మీరు పాపం ఆయన్ని దెబ్బ కొట్టారు, అది మంచి పద్ధతి కాదు అని అని నేను అన్నా. తర్వాత టేల్ ల్యాంప్ పగిలింది దానికి ఒకటి డబ్బులు ఇస్తాడు అని అన్నాడు.
టైల్ ల్యాంప్ పగిలింది ఎవరు డబ్బులు ఇస్తారంటే అసలు ఆ టైల్ ల్యాంపు ఇప్పుడు పగిలింది ఎందుకంటే ఆ ఎర్టిగా కారు మొత్తం కూడా మొత్తం సొట్టలతో ఫ్రంట్ బంపర్ పగిలిపోయి వెనకాల బంపర్ల గీతలు ఉండి సైడ్కి మొత్తం గీతలు ఉండి ఫుట్ ఫుట్ బోర్డు మొత్తం ఒత్తకపోయి ఉంది. ఆ బండికి మనోడు లాయరు నా బండి వెనకాల టైల్ ల్యాంప్ పగిలింది దీని డబ్బులు కడతావా సత్తవా అని మనోడి మీద ఎగురుతూ ఉన్నాడు. బండి నేనన్నా ఈ బండి మొత్తం ఇంత రఫ్గా ఉంది కదా, ఇంత దెబ్బ తగిలి బంపర్ పగిలిపోయింది ఫ్రంట్, దానికైతే ఏం కాదన్న పాపం టైల్ ల్యాంప్ పగిలితే ఆయన అడుగుతారా? అసలు టైల్ ల్యాంప్ ఈ బండి డీసీఎం వ్యానే తగిలి పగిలిందంటానికి ఆధారం ఏంటంటే నేను కేసు పెడతా అది పెడతా ఇది పెడతా అంటే నేను అన్న డీసీఎం వ్యాన్ వాడికి కేసు పెట్టుకొని పోలీసు వాళ్ళు రాని నేను మాట్లాడతా అంటే అన్న వద్దన్న నేను చాలా దూరం వెళ్ళాలా ఇదంతా నేను పెట్టుకోలేనని ఆ లాయర్ ఎవరైతే ఉన్నాడో ఆ లాయర్ కార్లు లాయర్ కాళ్ళు మన డీసీఎం వ్యాను డ్రైవర్ పట్టుకున్నాడు. అసలు నాకు అసలు అమ్మ కోపం వచ్చింది, ఎంత బీపీ పెరిగిందంటే అంత బీపీ పెరిగింది. కాళ్ళు పట్టుకునేదాకా కూడా కాళ్ళు పట్టుకున్నాడు. ఆ సార్ వదిలేసేయండి సార్ నా దగ్గర అంత నేను ఉన్నోడిని కాదు అది ఇదని అంటే నేను కూడా అన్నా అన్న ఎర్టిగా టైల్ ల్యాంపు పెద్ద విషయం కాదు, అది పదమూడు వందలు అయింది, నేను యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను కార్ల బిజినెస్ చేస్తున్నాను, మీరు దానికాడ ఇది అవ్వకన్నా అన్నా అని అని చెప్తాం జరిగింది. తర్వాత మూడు వందల యాభై రూపాయలు నేను లేదు లేదు నాకు ఎర్టిగాకి టైల్ ల్యాంప్ చే ఇవ్వాల్సిందే అంటే డీసీఎం వ్యాన్ ఆయన జోబీలో చూస్తే పాపం మూడు వందల యాభై రూపాయలే ఉన్నాయి, మూడు వందల యాభై తీసుకోండి నేను ఎంతకంటే నా వల్ల కాదంటే లేదు నీ మీద కేసు పెడతా అది పెడతా ఇది పెడతా అంటే నేను మామూలుగా పక్క పిలిచి పెట్టుకోమని ఏం కాదులే దీనికి పెద్ద విషయం కాదు పోలీసు వాళ్ళు వచ్చినా ఏమంటారులే అని నేను అంటాం జరిగింది. దాని తర్వాత ఆయన కూడా సరే మీరు పిలిపియండి, నేను నాకు హెవీ లైసెన్స్ ఉందంట ఆయనకి, హెవీ లైసెన్స్ ఉంది నాకు, మీరు పిలిపియండి పోలీసు వాళ్ళని అది ఇదని అంటే వాళ్ళ మిస్సెస్ చెప్తాడు ఈయన, ఏది లాయర్ గారు ఓనరు, వాళ్ళ ఆమెతో పోలీసు వాళ్ళకి కాల్ చేయి నీ మీద కూడా వల్గర్గా మాట్లాడిండని కేసు పెడదామన్నా. పాపం ఏం మాట్లాడలేదు ఆ డ్రైవరు, కాళ్ళు పట్టుకున్నాడు, మళ్ళీ ఈ లాయర్ అతన్ని కొట్టిండు, తర్వాతకి ఈ లాయర్దే తప్పు ఉంది, అన్నీ కాకుండా ఈ డీసీఎం వ్యాన్ అతని మీద పాపం నేను ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ కాకుండా డీసీఎం వ్యాన్ అతని మీద అంట ఈ లాయర్ అంటే వాళ్ళ మిస్సెస్ మీద అంటే వల్గర్గా వల్గర్గా మాట్లాడినట్టుగా కేసు పెడతాడంట. ఎంతవరకు కరెక్ట్ అండి? పదమూడు వందల లాయర్ అంటే ఆయన ఒక మంచి స్టేజ్లో ఉన్న అతను, ఏదో పాపం ఆయన పొట్టగూతి కోసం పొట్టగూటి కోసం నడుపుకుంటా ఉన్నాడు, ఏది ఈ డీసీఎం వ్యాన్లు కానీ ఇది కానీ అలా డ్రైవింగ్లో ఉన్నాడు. ఆయన దగ్గర మనం డబ్బులు వసూలు చేయటం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఆయన మూడు వందల యాభై ఇస్తే నాకు ఆయన బాధ చూడలేక నేను ఒక ఐదు వందలు తీసి ఇచ్చాను. ఆ లాయర్ అన్న వ్యక్తి ఎనిమిది వందల రూపాయలు తీసుకొని అప్పుడు ఆ ఎర్టిగా కారు తీసుకొని వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపోయాడు. తర్వాతకి ఆయన అన్న నా గురించి నువ్వెందుకు డబ్బులు ఇచ్చావంటే ఎన్నో డబ్బులు పోతా ఉన్నాయి, ఐదు వందలు పెద్ద విషయం కాదని నేను ఐదు వందల రూపాయలు ఇవ్వటం జరిగింది. మ్యాటర్ ఏంటంటే నేను కొద్దిగా పలుకుబడి ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఎంతో కొంత స్తోమత ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఏదన్నా అనుకోకుండా ఒక పేదవాడు కానీ, ఒక లారీ డ్రైవర్ కానీ, లేకపోతే ఒక డీసీఎం వ్యాన్ అతను కానీ, ఒక స్కూటీ వాళ్ళు కానీ అనుకోకుండా మార్కెట్లో ఇలా మార్కెట్లో తిరుగుతూ ఉన్నా, లేకపోతే సిటీస్ ట్రాఫిక్లో తిరుగుతూ ఉన్నా అనుకోకుండా కావాలని ఎవరు తగిలేరు, కావాలని ఎవరు గుద్దరు, కావాలని బండ్లతో గీతలు ఎవరు పెట్టరండి. అనుకోకుండా జరిగాయి అన్నమాట. కొద్దిగా పలుకుబడి ఉన్న వాళ్ళ బండ్లకి ఏదన్నా గీతలు పడ్డా, ఏదన్నా జబుకున్న ఒక ఇరవై వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల పనులు జరిగితే మాత్రం మీరు వాళ్ళని అడగండి, తప్పులేదు. వాళ్ళు ఇచ్చే స్తోమతలో లేకపోతే మాత్రం వాళ్ళని మాత్రం తిట్టకండి అండి. తిట్టి వాళ్ళని కొట్టి వాళ్ళని బాధ పెట్టకండి. రెండు వేల రూపాయలు ఇవాళ వాళ్ళు ఏదో పోతే పోనీలా అని మీరు రెండు వేలు వదులుకొని మీ బండికి మీరు చేయించుకున్నారనుకోండి, పైన భగవంతుడు చూస్తారనమాట. మీరు రెండు వేల రూపాయల కాడ లేకపోతే వెయ్యి రూపాయల కాడ పాపం వాళ్ళ ఫ్యామిలీని వాడిని తిడతాం కాదు. అమ్మ నా బూతులు తిట్టిండు డీసీఎం వ్యాన్ అతన్ని, అమ్మ నా బూతులు తిట్టిండు. లాస్ట్కి ఏం చేసిండు, నా యొక్క ఐదు వందలు తీసుకున్నాడు. నేనే ఇచ్చా, నన్ను ఎవరు అడగలే కానీ నేనే ఇచ్చా. ఎందుకు అంటే ఆ డిఎస్ఎం ఆయన్ని చూస్తే నాకు అది చాలా అంటే అమాయకమైన ఫేసు, చాలా అంటే చాలా అమాయకమైన ఫేసు. చంప మీద కొట్టినా కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే మామూలు విషయం కాదు. ప్లస్ ఇతనే జీ డీసీఎం వ్యాన్ అతను కాళ్ళు పట్టుకున్నాడు, ఆ లాయర్ గారి కాళ్ళు పట్టుకుంటే అది కూడా నాకు బాధ అనిపించింది. మరి ఇంత అన్యాయంగా ఇంత దౌర్జన్యంగా ఉంటారా అనిపించింది. ఎంత డబ్బు సంపాదిస్తే ఎంత డబ్బు సంపాదించామన్నది కాదు, అసలు మీలో మానవత్వం అనేది, మంచితనం మానవత్వం ఉందా లేదా అనేది ముఖ్యం అన్నమాట. చిన్న చిన్న వాటికి కూడా అమాయకుల మీద మీరైతే గొడవకి వెళ్ళకండి. ఎవరైనా స్తోమత మంచిగా ఉండి ఇటువంటివి జరిగితే మాత్రం నాకు మనసుకు బాధ అనిపించింది నైటు. అందుకనే ఈ యొక్క ఏదైతే ఉందో నైట్ జరిగింది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇందులో ఎవరు తప్పు ఉంది, లాయర్ తప్పు ఉందా లేకపోతే లాయర్ తప్పే పక్క లాయర్ తప్పు ఉందా లేకపోతే డీసీఎం అతని డీసీఎం అతను డబ్బులు ఇవ్వచ్చా లేదా అనేది కూడా చెప్పండి. ఇక నాది ఇచ్చేస్తాను, నాది పెద్ద విషయం కాదులే అండి. ఎందుకంటే ఎంతో భగవంతుడి దయ వల్ల ఎంతో కొంత సంపాదిస్తూ ఉన్నాను. నేను ఇష్టంలో పెద్ద విషయం అయితే కాదని అనుకుంటున్నాను. ఆయన బాధ నాకు మంచిగా అనిపించలేదు. ఎనిమిది వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు ఇచ్చిన తర్వాత లాయర్ వెళ్ళిండు. నాకు బాగా బాధాకరమైన అనిపించింది ఏంటంటే, లాయరు వాళ్ళ ఆమెను ఫోన్ చేసి నా మీద వల్గర్గా మాట్లాడిండు అని నువ్వు పోలీసు వాళ్ళు చెప్పు, వాళ్ళు వస్తారు, వల్గర్గా మాట్లాడిందని కేసు పెడదాం అన్నట్టుగా హిందీలో మాట్లాడుతాను. ఎంత ఎంత అన్యాయం అండి, ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. సమాజంలో ఇంతే జరుగుతున్నాయి. పెద్ద పెద్ద ఉన్నోళ్ళు, మొన్న ఆ మధ్య ఏదో వైజాగ్లో కూడా ఎవరో స్విగ్గీ వాళ్ళు పైకి పోతే ఏదో లేట్ అయినందుకు ఏమో వాళ్ళ ఇంట్లో పని మనిషి మీద ఏదో సంథింగ్ ఏదో జరిగి వాడి తప్పు స్విగ్గీ వాళ్ళు తప్పు లేకపోయినా కూడా మా ఇంట్లో వాళ్ళ మీద వల్గర్గా మాట్లాడిందని ఏదో అతన్ని తంతం అయితే జరిగింది. మరి ఉన్నోళ్ళు డబ్బున్నోళ్ళు మాత్రం డబ్బున్నోళ్ళు డబ్బులు సంపాదించుకుంటేనే కూడా మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళ మీద మరి ఇటువంటి చర్యలకు పాల్పడితే మాత్రం మంచిగా అనిపించదు. ఓకే అండి, ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నైట్ జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది మీకు వివరించడం అయితే జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను హ్యాపీగా ఉండాలా. పేదవాళ్ళ మీద మాత్రం ఉన్నవాళ్ళు మాత్రం కొద్దిగా మరీ దౌర్జన్యం అయితే చూపించకండి. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.